తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు పి జయలక్ష్మి. నిన్ననే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మధ్యంతర బడ్జెట్ నిన్న పార్లమెంటులో ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు ఏ ఒక్కటి పరిష్కారం చేయలేదు. మనము ఐసీడిఎస్కు బడ్జెట్ పెంచాలి, అట్లాగే బడ్జెట్ అంటే 60% కాదు 100%కి పెంచాలి, 100% ఖర్చులు కేంద్రం ఇవ్వాలనేసి అనేక రోజుల నుంచి మనం అడుగుతున్నాం. దాన్ని పరిష్కారం చేయలేదు. అంగన్వాడీ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయండి, కనీస వేతనం ఇవ్వండి, పిఎఫ్ ఇవ్వండి, ఈఎస్ఐ ఇవ్వండి. 2013 సంవత్సరంలోనే 45వ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ సిఫారసులు చేసింది, దాన్ని అమలు చేయండి అనేసి కూడా మనం అడుగుతున్నాం. దాని గురించి దాన్ని చర్చించలేదు, పరిష్కారం చేయలేదు. అంటే అంగన్వాడీ ఉద్యోగులకు ఏ ఒక్కటి కూడా సమస్యను పరిష్కారం చేయలేదు, జీతాలు పెంచలేదు. కానీ పైగా ఎంత అబద్ధ ప్రచారం చేస్తున్నారంటే ఆయుష్మాన్ భారత్ కార్డు అంటే ఈ కార్డు మేము మొత్తం దేశంలో అంగన్వాడీ ఉద్యోగులకు అందరికీ వర్తింపజేస్తాం, అంగన్వాడీ ఉద్యోగుల బతుకులన్నీ ఇక బాగుపడిపోతాయి, ఇక అద్భుతమనే పద్ధతులలో దుర్మార్గంగా అన్యాయంగా కేంద్ర ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. అందుకని అంగన్వాడీ ఉద్యోగులకు మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని, అబద్ధం ప్రచారాన్ని ఏ ఒక్క అంగన్వాడీ ఉద్యోగులు కూడా నమ్మొద్దు. దాన్ని మొత్తం మనం దేశవ్యాప్తంగా మన ఆల్ ఇండియా కమిటీ కూడా నిన్ననే వ్యతిరేకించింది, దేశవ్యాప్తంగా నిరసనలు చేయాలనే పిలుపు కూడా ఇచ్చింది, బడ్జెట్ కాపీలు దగ్ధం చేయాలనే పిలుపు కూడా ఇచ్చింది. అందుకని బడ్జెట్ కాపీలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా బడ్జెట్ కాపీలని దగ్ధం చేయాలి. అట్లాగే ఫిబ్రవరి 16 సమ్మెను మరింత బలంగా, మరింత పటిష్టవంతంగా చేయడం కోసం అందరం పనులు బంద్ చేసి రోడ్డు మీదకి రావడం కోసం ఫిబ్రవరి 16 సమ్మె పైన మనం ఫోకస్ పెట్టాలనేసి మేము ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు నిన్న బడ్జెట్కి సంబంధించింది మనకు గత సంవత్సరంలో అసలు ఇచ్చే బడ్జెటే 100% ఖర్చులు కాకుండా 60% ఇస్తుంది, దీనివల్ల ఇబ్బందులు వస్తున్నాయని మనం ఇబ్బంది పడుతున్నాం. దాన్ని పెంచాలని మనం అడుగుతుంటే పెంచలేదు. పెంచకపోగా కనీసం పోయిన సంవత్సరం అంతా బడ్జెట్ అన్న ఇచ్చిందంటే పోయిన సంవత్సరం బడ్జెట్ కూడా ఈ ప్రభుత్వం మనకి ఇవ్వలేదు. పోయిన సంవత్సరం 21,000 అట్లాగే 521 కోట్ల బడ్జెట్ని మనకు ఐసీడిఎస్కు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. నిన్న కేటాయించిన దానిలో చూస్తే 21,200 కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే బడ్జెట్ పెంచిందా తగ్గించిందా అంటే 321 కోట్ల రూపాయలు తగ్గించింది మనకి. అసలు బడ్జెట్ తగ్గిన తర్వాత మన సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
మనకు అసలు బిల్లులు ఎట్లొస్తాయి, జీతాలు ఎట్లొస్తాయి, టీఏడిఏలు అసలే బంద్ అయిపోయినాయి, ఐసిడిఎస్ నిర్వహణ ఎట్లా ఉంటుంది అనేది ఇది ఒక పెద్ద సమస్య మన ముందు ఉంది. బడ్జెట్ తగ్గించి మనల్ని సమస్యలకు గురి చేసి సమస్యల్ని పెంచి ఈరోజు మేము ఉద్ధరిస్తున్నాం అనేసి గొప్పలు చెప్పుకుంటున్న కేంద్ర ప్రభుత్వానికి ఫిబ్రవరి 16 సమ్మె ద్వారా మనం సరైన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని అనేక రోజుల నుంచి, అనేక సంవత్సరాల నుంచి మనం పనిచేస్తున్నాం, పేద ప్రజలకు సేవలు అందిస్తున్నాం. మన సేవల్ని సుప్రీంకోర్టు గుర్తించింది, కాగు నివేదిక గుర్తించింది, 45వ ఇండియన్ లేబర్ కాన్ఫరెన్స్ గుర్తించింది. ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా 2014 కంటే ముందు మేము అధికారంలోకి వస్తే అభివృద్ధి అన్నారు, నిరుద్యోగం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, అంగన్వాడీ వాళ్ళకు కూడా వేతనాలు పెంచుతామనేసి అన్నారు. కానీ వచ్చిన తర్వాత వేతనాలు పెంచలేదు, సమస్యలు పరిష్కారం చేయలేదు, పర్మనెంట్ చేయలేదు. పైగా ఉన్న పెట్టే ఖర్చులను 60%కి తగ్గించింది. ఇప్పుడు 60% బడ్జెట్ని కూడా 300 కోట్ల రూపాయలు తగ్గించింది. అందుకని మన సమస్యలు ఇంకా పెరిగే విధంగా నిన్న బడ్జెట్ చూస్తే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలు కనబడుతున్నాయి. దీన్ని తెలంగాణ రాష్ట్ర కమిటీగా, Telangana Anganwadi Teachers and Helpers Union CITU రాష్ట్ర కమిటీగా మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. అట్లాగే కింది స్థాయిలో అన్ని జిల్లా కమిటీలు, ప్రాజెక్ట్ కమిటీలు, సెక్టార్ కమిటీలు తీవ్రంగా ఖండించాలి, బడ్జెట్ కాపీలు దగ్ధం చేయాలి. అట్లాగే ఫిబ్రవరి 16 సమ్మె విజయవంతం కోసం అందరూ కూడా కృషి చేయాలి. ప్రతి ఒక్క టీచర్ ఇంటికి వెళ్ళాలి, కుటుంబ సభ్యుల్ని కలవాలి, సంతకాలు చేయించాలి. అట్లాగే ప్రతి ఒక్క హెల్పర్ ఇంటికి పోవాలి, కుటుంబ సభ్యుల్ని కలవాలి, సంతకాలు చేయించాలి. అట్లాగే అధికారులకు అందరికీ కూడా విస్తృతంగా మనం సమ్మె నోటీసులు ఇవ్వాలి. ఫిబ్రవరి 16వ తేదీన అంగన్వాడీ ఉద్యోగులందరూ కూడా నడి రోడ్డు పైకి వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వం సంగతి చూడడానికి అందరూ కూడా సిద్ధం కావాలనేసి మేము మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.